omnamahsivaya, haraharamahadeva శంభో శంకర. ఆ పరమేశ్వరుని పాదాలకు నమస్కారం చేసుకుంటూ ఈరోజు ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు సోమవారం, పైగా రాబోయేది mahashivarathri. ఈ రెండిటికి సంబంధించిన మహామంత్రంతో అయితే వచ్చానండి. ఈ మంత్రాన్ని నిత్యం కూడా మీరు పూజ చేసుకోవచ్చు. లేకుంటే mahashivarathri రోజున 108 సార్లు కానీ ఈ మంత్రాన్ని మీరు జపించారంటే ఆ మహాశివుని అనుగ్రహం మీకైతే తప్పక లభిస్తుందండి. ముందుగా నాకు కొంచెం హెల్త్ సరిలేదండి, నా వాయిస్ చేంజ్ అయ్యింది. చాలామంది అడుగుతున్నారు, అక్క ఏంటి వీడియోలు పెట్టట్లేదు అనేసి. నాకు హెల్త్ అయితే సరిగా లేదు, దానివల్ల నేను వీడియోలు పెట్టట్లేదండి. ఈరోజు కూడా చాలామంది రిక్వెస్ట్ చేశారు, mahashivarathri రాబోతుంది అక్క, స్వామివారికి సంబంధించిన ఒక మంత్రాన్ని అయితే మాకు ఉపదేశించండి అనేసి. వాళ్ళ కోసం ఈ మంత్రంతో అయితే వచ్చానండి. దీన్ని rudramantram అంటారు, rudragayatrimantram అంటారండి. shivudu సులభంగా సంతోషిస్తాడని అతని అంచనాలలో శివమంత్రాన్ని పఠించడం వల్ల మీ జీవితంలో సానుకూలత లభిస్తుందని చెప్తూ ఉంటారు. భక్తులు పఠించగలిగే శివమంత్రాలు టన్నుల కొద్దీ ఉన్నాయండి. ఎన్ని మంత్రాలు ఉన్నాయో లెక్కే లేవు. సృష్టిలో ప్రతి ప్రాణికి పంచభూతాలే జీవనాధారం. అంతటా శివుడే ఉన్నాడు. శివుడు పంచభూతాలను సైతం తానే అంటున్నాడు. ఆయనే జలం, ఆయనే తేజం, ఆయనే వాయువు, ఆయనే ఆకాశం, ఆయనే భూమండలం. పంచభూతాత్మక స్వరూపుడైన parameswarudu లింగ స్వరూపుడై ఉన్నాడండి. అయితే శివుడికి ఆరాధించేందుకు శక్తివంతమైన మంత్రాలు ఎన్నో ఉన్నాయి. ఆ మంత్రాలకు ఎంతో శక్తి ఉందని పండితులు సైతం చెప్తున్నారు. ఆ మంత్రాల్లో ఒక రెండు మంత్రాలను ఈరోజు నేను మీకు ఉపదేశించడానికైతే వచ్చానండి. ఒక మంత్రం అయితే omnamahsivaya. ఈ మంత్రం అందరికీ తెలిసిన మంత్రం. ఈ మంత్రంలో ఎంతో ఉపయోగం ఉందండి. మనం ఆ omnamahsivaya అని పిలిస్తే ఆ స్వామివారు ఎక్కడున్నా కూడా మన కష్టాలనైతే ఆ స్వామివారికి తెలుస్తాయండి. ఈ omnamahsivaya అనే మంత్రాన్ని పంచాక్షరి మంత్రం అని కూడా అంటారు. మరొక మంత్రం, ఈ మంత్రం చాలా శక్తివంతమైన మంత్రం అండి. ఇది rudragayatrimantram. పరమేశ్వరునికి ఇష్టమైన మంత్రం అండి. ఈ మంత్రాన్ని సోమవారం పూట కానీ mahashivarathri రోజునైతే 108 సార్లు నిష్ఠతో స్వామివారి మీద భక్తితో నమ్మకంతో ఎవరైతే జపిస్తారో వాళ్ళకి తీరని కోరికంటూ ఏది ఉండదండి. parameswarudu సైతం కైలాసం నుండి దిగి వచ్చి మీ కోరికలనైతే తీరుస్తాడు. అంత గొప్ప మంత్రం.
ఈ మంత్రం శివ పురాణంలో ఉన్న మంత్రం అండి. చాలా గొప్ప మంత్రం, శక్తివంతమైన మంత్రం. ఈ మంత్రాన్ని జపించే ముందర నియమాలైతే ఉన్నాయండి. చాలా వీడియోల్లో చెప్పిన నియమాలే ఈ మంత్రానికి కూడా ఉంటాయండి. ఆ నియమాలనే పాటిస్తే చాలు. భక్తి శ్రద్ధలతో నమ్మకంతో అయితే చేయండి. ఇక మంత్రంలోకి వెళ్దాం. ఈ మంత్రాన్ని శివగాయత్రి మంత్రం లేదా rudragayatrimantram అంటారండి. చాలా భక్తితో పాటించండి. మంత్రం: ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో rudra ప్రచోదయాత్. మరొకసారి, ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో rudra ప్రచోదయాత్ అని mahashivarathri రోజునైతే 108 సార్లు, సోమవారం పూటైతే 11 సార్లు లేదా 21 సార్లు అన్నీ జపించండి. మీ కోరికలు అయితే తప్పక నెరవేరుతాయి. భక్తి శ్రద్ధలతో చేయండి. స్వామివారి అనుగ్రహాన్ని అయితే పొందండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వెళ్ళే ముందర నాది ఒక చిన్న మాట, సబ్స్క్రైబ్ చేసి లైక్ బటన్ ప్రెస్ చేయండి, మర్చిపోకండి. omnamahsivaya.